ప్రధానమంత్రి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఆ యొక్క పక్షోత్సవాలు అనే కార్యక్రమంలో భాగంగా ఈ మెడికల్ క్యాంపు ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే, భారతీయ మహిళలను ఉద్దేశించి, అంటే దేశంలో సగం మహిళలు ఉన్నారు. ఆ మహిళల యొక్క ఆరోగ్యం బాగుంటే దేశాన్ని సగం బాగుపరిచినట్టే. కాబట్టి ఆ ఉద్దేశంతో మహిళలందరికీ కూడా ఇప్పుడే మన సోదరులు చెప్పినట్టు చెప్పుకోలేక కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారందరికీ కూడా డాక్టర్ దగ్గరికి వచ్చి మీ యొక్క ఏ సమస్యలు ఉన్నాయో మీ యొక్క సమస్యలన్నీ కూడా వివరంగా చెప్పినట్లయితే దానికి ఉచితంగా పరీక్షలు నిర్వహించి మీ సమస్యలు మీకు చెప్పి మీ ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకోవాలనేది మందుల ద్వారా కానీ లేదంటే కౌన్సిలింగ్ ద్వారా కానీ వారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఏఎన్ఎంలు కానీ, అలాగే ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, మనందరి మధ్య మా మీద కానీ ఒక గురుతర బాధ్యత ఉంది. ఈ దేశాన్ని మనం బాగుపరచడానికైనా సరే ఆరోగ్యం బాగుంటేనే దేశం బాగుంటది. ఈ ఆరోగ్యం పని మీద మనందరం కూడా ఒక వాలంటీర్గా, ఒక సైనికుల్లాగా మనమంతా కలిసి పనిచేసి మన చుట్టుపక్కల ఆరోగ్యం బాగుంటే మనం బాగుంటాం, మన చుట్టుపక్కల పరిస్థితులు బాగుంటే మనం బాగుంటాం. మనం ఒక్కరే బాగుంటే మిగతా వాళ్ళు కూడా ఆలోచించలేదనుకోండి, ఆ యొక్క డిసీజ్, ఆ యొక్క సమస్య మనకు కూడా వస్తుంది. కాబట్టి మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుపరచుకోవడం ఉద్దేశంతో ఈ రోజు ఈ మెడికల్ క్యాంప్ జరగడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు జన్మదినం సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్లకు అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మన టీడీపీ నాయకులు ఎవరు కుమార్ గారు, అలాగే నాగరాజు గారు, గారప్పారావు గారు, మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.